నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గానికి చెందిన అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద వెంటనే ఇళ్లను మంజూరు చేయాలని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు జిల్లా అధికారులను మరియు రాష్ట్ర మంత్రులను కోరారు. తాను ఇప్పటికే తన నియోజకవర్గానికి సంబంధించిన అర్హులైన లబ్ధిదారుల జాబితాను జిల్లా అధికారులకు పంపినట్టు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ పేర్కొన్నారు.
ఇప్పుడే ఆదిశీన్ గారు మాట్లాడారు కాబట్టి, రాజకీయం చేశారు కొద్ది కాబట్టి నేను పోను రాజకీయాల్లోకి. నిజంగానే మమ్మల్ని ఎవరు లిస్ట్ చేయమని ఇవ్వలేదు ఫస్ట్లో. లాస్ట్లో మొన్న మొన్న మంత్రివర్యులు మొన్న వచ్చినప్పుడు వారి పెద్ద మనసుతో ఆలోచన చేసి అడగండి, మీరు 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 తెలుసుకోని మాట. సీన్ గారు ఒక నిమిషం.
Doctor, no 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 controversy.
So I won't get I I won't get I won't get
పేదవాళ్ళ ఇళ్ళ గురించి మనం రాజకీయం చేయొద్దు. మనం పేదవాళ్ళకు సంబంధించిన ఇల్లు అందరికి ఇద్దాం.
exact వందకు వంద శాతం. ఒకటి ఒక్క నిమిషం అయితే. సో ప్రాబ్లం ఎక్కడ వస్తా ఉంది అంటే, ఇప్పుడు లిస్ట్ తయారైనాయి, ఇందిరమ్మ కంపెనీ వారు ఆల్రెడీ కొన్ని పంచారు, నో ప్రాబ్లం. అంటే దాంట్లో యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే గ్రామ సభలు పెట్టకుండా చేశారు, పర్వాలేదు. I I don't want get into. దయచేసి మేము కూడా ఇచ్చిన లిస్ట్లో ఇప్పుడు అతి తొందరగా ఇచ్చేస్తే మేము కూడా వెంటనే ఇచ్చేస్తామని చెప్పి request.
Sure, no, we will we will try to.
రెండోది.
మీరు చెప్పింది కలెక్టర్ గారు, Indiramma కమిటీకి సంబంధించి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి మనం స్పెసిఫిక్గా వారు ప్రతిపాదించిన ఇల్లు పంపించేయండి.
Yes
పంపిస్తే వారికి కూడా తెలియజేద్దాము. ఈ విధంగా పేదవారికి ఇచ్చే కార్యక్రమం భాగంలో ఇన్ఛార్జ్ మంత్రి గారు చెప్పినట్టు ఆ విధమైన కార్యక్రమం చేద్దాం. మనం స్పష్టంగా ఉన్నాము, సాచురేషన్ బేసిస్ మీద over a period of three and half years we are going to saturate poor people dream of the houses. So అక్కడ బ్యాలెన్స్ తీసుకురావడానికి ఏం కావాలో చెప్పండి. నేను ప్రభాకర్ గారు, నేను ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఇప్పుడు మనం లక్ష్మణ్ కుమార్ గారితో కూడా మాట్లాడి చెప్తాం.
yes okay okay thank you.
Thank you.